గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. పతంగులు ఎగరేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేశారు. అసలు సంక్రాంతి అంటేనే పతంగులు, పతంగులంటేనే సంక్రాంతి అనే రేంజ్లో సాగింది పండగ. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా నెట్టింట వైరల్గా మారాయి. ఈ సందర్భంగా ఓ అసాధారణ ఘటన తాలూకు వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. దీన్ని చూసి జనాలు షాక్ అవుతున్నారు. సంక్రాంతి పండగను మీరు మాత్రమే చేసుకుంటారా? పతంగులను మీరు మాత్రమే ఎగరేస్తారా? మేం పండగ చేసుకోలేమా? పతంగులు ఎగరేయలేమా అన్నట్లుగా ఓ కోతి పతంగిని ఎగరేస్తూ ఫుల్ ఎంజాయ్ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియోలోని కోతి చేష్టలు చూశాక దీనికి ఇంత నేర్పు ఎలా వచ్చిందో అంటూ షాక్ అయిపోతున్నారు. ఓ బిల్డింగ్ పై కూర్చున్న కోతి సునాయాసంగా పతంగి ఎగరేయటం అక్కడున్న వారిని ఆకర్షించింది. దీంతో ఆ దృశ్యాల్ని వారు కెమెరాలో బంధించి నెట్టింట షేర్ చేశారు. కోతికి ఎలా దొరికిందో కానీ ఓ పతంగి దారం దొరికింది. దాని సాయంతో అది అచ్చు మనిషిలాగే పతంగిని కిందకి దింపే ప్రయత్నం చేసింది. మొదట కాస్త తడబడ్డా ఆ తర్వాత తేరుకుని పతంగిని తనకు అందేంత ఎత్తుకు తీసుకొచ్చి ఆ తర్వాత దాన్ని గాల్లో జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసింది. వెనుకున్న భవంతిపై ఉన్న కొందరు ఇదంతా చూసి ఆశ్చర్యపోయారు. ఈలలు వేస్తూ కేకలు పెడుతూ గోలగోల చేశారు. వాస్తవానికి ఈ ఘటనకు సంబంధించిన వీడియోని తొలిసారి పర్వీన్ కాస్వాన్ అనే ఐఎఫ్ఎస్ అధికారి 4 ఏళ్ల క్రితం ట్విట్టర్లో షేర్ చేశారు. కోతి తెలివిగా నైపుణ్యంతో పతంగి ఎగరవేయటం చూసి ఆశ్చర్యపోయారు. మన కళ్ల ముందే జీవ పరిణామక్రమం చోటు చేసుకుంటోంది అని కామెంట్ చేశారు. అయితే సంక్రాంతి నేపథ్యంలో ఈ వీడియో మరోసారి నెట్టింట హల్చల్ చేస్తోంది. వీడియో చూసిన జనాలు దీన్ని తమకు తెలిసిన వారికి షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. ఇండియాలో ఇలాంటి సీన్లు సాధారణమంటూ కామెంట్స్ చేస్తున్నారు.